అందరికీ ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ పెళ్లైన స్త్రీకి అందం ఐశ్వర్యం మెడలో తాళిబొట్టు భర్త భార్యకి తాళి కట్టినప్పుడు వేదమంత్రాలతో ఆ తంతు జరుగుతుంది భార్య మెడలో మంగళసూత్రం నుదిటిన సింధురం భర్త ప్రాణాలను సంతోషాలను కాపాడుతుంది మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త ఎందుకు తెలుసుకుని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలా చూసుకోవాలంటే వివాహ సమయం నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించడం భారతీయ సంప్రదాయం మంగళసూత్రం అనే శబ్దం నుంచి పుట్టింది పెళ్లి సమయంలో పెళ్లికొడుకు పెళ్లికూతురి మెడలో తాళిబొట్టు మాత్రమే కడతాడు సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని ఆ తర్వాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు ముత్యాన్ని చిన్నచిన్న విగ్రహాల్ని ధరిస్తారు అలా ధరించడం ఫ్యాషన్ అని చాలామంది అనుకుంటారు అది పొరపాటు అలా చేయకూడదు అలాగే మంగళసూత్రం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక మంగళ అంటే శుభప్రదం శోభాయమానం సూత్రమంటే తాడు ఆధారమని అని అర్థం వివాహంలో భాగంగా వరుడు వధూమెడలో మూడుముళ్లను వేస్తాడు భర్త ఆరోగ్యంగా ఉండాలని తన సంసారం నిండునురేళ్లు సుఖసంతోషాలతో సాగాలని వధూమెడలో ముళ్లను వేయిస్తారు వేదపండితులు ఆ ముక్కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగినట్లు దేవద్దేవతలందరూ నూతన వధువరులను దీవిస్తారని నమ్మకం అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళసూత్రాలను పక్కనబెడుతున్నా మంగళసూత్రం బదులుగా నల్లపూసలహారాన్ని ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు తగ్గట్లుగా ఉన్న మంగళసూత్రాలను ఉపయోగిస్తున్నారు దక్షిణాదిన మంగళసూత్రాన్ని తాళిగా పలుకుతున్నారు నలుపు బంగారువర్ణంలో ఉండే మంగళసూత్రంలో ఆ పార్వతి పరమేశ్వరులు కొలువై ఉంటారు నలుపు వర్ణంలో శివుడు బంగారువర్ణంలో పార్వతిదేవి కొలువై ఉంటారు ఎటువంటి కీడు జరగకుండా వధువు సుమంగళిగా ఉండాలని పార్వతిపరమేశ్వరులు హృదయానికి అంటుకొనే ఉంటారు అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు హృదయస్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉండటం వలన ఆ స్త్రీ సుమంగళిగా ఉంటుంది మంగళసూత్రం ధరించడం వలన స్త్రీకి ఎక్కడలేని శక్తి ఎక్కడైనా పోరాడగలను నెగ్గలను అనే ధైర్య సాహసాలు కలుగుతాయట మంగళసూత్రాలలో పసుపుతాడును వాడుతారు వరుడు మూడుముళ్ళు వేసిన తర్వాత ఒక్కో ముడికి కుంకుమను అద్దుతారు మంగళసూత్రాలను బంగారువి చేయించుకున్నా మధ్యలో తాడు మాత్రం పసుపుతాడునే వాడాలి ఇతర ఏ లోహాలతో తయారుచేసినవి వాడకూడదు పసుపు కుంకుమలలో సర్వమంగళాదేవి ఉంటుంది అయితే కొందరు మంగళసూత్రంపైన బొమ్మలు గీయించడం రంగులు దిద్దిచడం వంటివి చేస్తుంటారు కొంతమంది లక్ష్మీబొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా తయారు చేసుకుంటారు అసలు ఇలాంటివి చేయించవచ్చా లేదానని ఇప్పుడు తెలుసుకుందాం మనకు ఆదర్శ దంపతులు అంటే గుర్తుకు వచ్చేది సీతారాములు సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరంలేదు అలాంటి సీతే తన మంగళసూత్రంపై రాములవారి బొమ్మగాని రంగులు కాని వేయించుకోలేదట సీత ఎలాగైతే మంగళసూత్రాన్ని చేయించి వేయించుకున్నారో అలా చేస్తే ఖచ్చితంగా సిరిసంపదలు కలుగుతాయట కొంతమందికి వెంకటేశ్వరస్వామి అంటే ఇష్టం మరికొందరికి దుర్గాదేవి అంటే ఇష్టం ఇంకొంతమందికి మిగిలిన దేవుళ్లంటే ఇష్టం ఎవరికీ ఇష్టమొచ్చిన దేవుడిని వారు మంగళసూత్రంపై తయారుచేసి వేయించుకుంటుంటారు అలా దేవుడి ప్రతిమలను అస్సలు మంగళసూత్రాలపై వేసుకోకూడదు ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమను ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు ఒకవేళ వేసుకుంటే సిరిసంపదలు పోయి కష్టాలు ప్రారంభమవడం మొదలవుతాయి కాబట్టి మంగళసూత్రాన్ని మామూలుగా వేసుకోవడం మంచిది వాస్తవానికి మంగళసూత్రాన్ని పత్తినుంచి తీసిన దారంతోగాని పట్టునుంచి వచ్చిన దారంతోగాని చేయాల్సి ఉంది దీనికి ఒక సంపూర్ణమైన శాస్త్రమే ఉంది దీనిని ఒక తాంత్రిక విధానంతో ఒక నాడిని మీ వ్యవస్థలోంచి మరొకటి మీకు నిశ్చితార్థం అయినవారి దగ్గరనుంచి తీసి ఈ సూత్రాన్ని తయారుచేసి కడతారు ఈ విధంగా సూత్రాన్ని తయారుచేశాక ఎప్పుడైతే భౌతిక సాన్నిహిత్యం కలుగుతుందో అప్పుడు శక్తిపరమైన సాన్నిహిత్యం కూడా కలుగుతుంది ఈ దంపతులు ఎంతగా ఒక్కటైపోతారంటే ఇంకా ఆ బంధాన్ని విడదీయలేరు ఒకరి నుంచి ఒకరిని విడదీయడమన్నది ఎంతో కష్టమైనది అలాగే భార్యమెడలోని మంగళసూత్రం భర్తను అలాగే వివిధ రకాల దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది మంగళసూత్రాల విషయంలో స్త్రీలు కచ్చితంగా కొన్ని విషయాలు పాటిస్తే ఆ ఇంట్లో సుమంగళియోగం సిద్ధిస్తుంది ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజచేసి ఆ పసుపుని మంగళసూత్రాలకు సమయంలో పెట్టుకోవాలి ఇలా చేస్తే ఐదోతనాన్ని ఇచ్చే పార్వతిదేవి కటాక్షిస్తుంది మంగళసూత్రాలకు పిన్నిసులు ఏ ఇతర ఇనుముకి సంబంధించిన వస్తువులు పెట్టకూడదు మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలి అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి మంగళసూత్రాలకి ఎప్పుడు ఎరుపు పగడం నలుపు పూసలు ఉండాలి పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు మెనస్వరసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపుకొమ్ము తీసుకుని దాని ఆడపడుచుచేతకాని భర్తచేతకాని వేయించుకోవాలి ఒకవేళ ఎవరూ లేకపోతే తమకు తామే వేసుకోవాలి చూసి ఉదయం తొమ్మిది గంటలలోపు మళ్లీ మంగళసూత్రాన్ని తాళిని వేసుకోవాలి ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్షు బలంగా ఉంటుంది వందేళ్లు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు